చేసుకోవడానికి ఇది మామూలు ప్రేమ కాదు.
దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కామెంట్లో ముచ్చటించుకుందాం రండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. వచ్చే ముందు మాత్రం మీకు యథావిధిగా ఒక విషయం అయితే చెప్తున్నా. నా కంటెంట్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో లాంగ్ దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే మేము ఎక్కడికి వచ్చినాము ఏంది అనేది మీకు అన్నీ చూపిస్తున్నాను. మేము అందరం కలిసి ఏడికి వెళ్తున్నాము అనేది మీకు లాస్ట్ దాకా చూస్తే మీ ఈరోజు మేము ట్రిప్ ఎక్కడికి వేసినాము అనేది.
హాయ్ చెప్పు. వాళ్ళు చూడు ఎట్లా ఆడుతారు పిల్లలు.
అక్కడ జగన్ ఉన్నాడు చూడు, జగన్ జగన్ జగన్
జగన్ హాయ్.
ఇక్కడ మా అక్క నోరు విప్పకుండా హాయ్ చెప్తుంది, అందుకే నేను వాయిస్
హలో. విండోస్ ఓపెన్ చేసుకొని హాయ్ చెప్పండి. హలో. బాయ్. Hello hello.
ఇందాక అవుటర్ దగ్గర అయితే మేము కొంతమంది కోసం వెయిట్ చేసినాము. అందరం కలిసి అయితే మేము అన్ని కార్లు కలిసి అయితే మేమైతే స్టార్ట్ అయినాము. సండే రోజు 7కి అయితే స్టార్ట్ అయినాము. మేము వచ్చేసి ఫస్ట్ వచ్చింది మాత్రం చింతపల్లి దగ్గర, దేవరకొండ దగ్గర చింతపల్లి ఐడియా ఉంది, ఎంతమందికి ఐడియా ఉంది అనేది చెప్పండి. చింతపల్లి సాయిబాబా గుడికి అయితే మేము వచ్చినాము. సాయిబాబా గుడి దగ్గర దర్శనం అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళినాము లాస్ట్ దాకా చూడండి. మేము ఇంకా ఈరోజు సండే రోజు కదా, ఏ ఏ ప్లేసులు తిరిగినాము అనేది వనభోజనానికి అయితే మేము స్టార్ట్ అయినాం అన్నట్టు. అన్ని ఫ్యామిలీస్ అనుకొని మా ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది అనుకొని ఇట్లా స్టార్ట్ అయినాము. కార్తీక మాసం కదా, వనభోజనాలకైతే స్టార్ట్ అయినాం అన్నట్టు. ఇక్కడైతే సాయిబాబా గుడి స్టార్టింగ్లోనే గోశాల ఉంటుంది. గోశాల దాటిన తర్వాత ఇప్పుడు గోపూజ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. ఇక్కడ టికెట్ ఉంటుంది, ఇష్టం ఉన్నంత ఇచ్చి చేయించుకోవచ్చు. 100 కానీ 200 కానీ అట్లా ఇచ్చి చేయించుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ పూజ చేయించుకోవాలనుకుంటే అయ్యగారు కూడా ఉంటారు, ఇక్కడే పూజ చేయించుకోవచ్చు. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే గోత్రనామాలతో గోమాత పూజ అయితే చేస్తారు అన్నట్టు. ఆ పూజ స్టార్ట్ అయిన తర్వాత మేము లోపలికైతే ఒక బుట్టతో గడ్డి ఇస్తాడు. ఆ గడ్డి పెట్టిన తర్వాత లోపలికైతే మేము ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ మహావృక్షం ఉంది కదా, అదే నాని చూస్తున్నాడు. ఆ వృక్షం పేరు మాత్రం నాకైతే తెలియదు, ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి. ఈ వృక్షం పేరు ఏంది అనేది నాకైతే తెలియదు. చెట్టు అయితే చూపిస్తున్నాను చూడండి.
దాని తర్వాత దుని అవన్నీ చూసుకుంటే మేమైతే లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం. బయట ప్లేస్ మొత్తం అయితే ఇట్లా ఉంటుంది. అటు సైడ్ అయితే షాపులు ఉంటాయి. నేను బయటకు వెళ్ళిన తర్వాత కొంచెం వీడియో అయితే తీసిన. లోపలికి వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి లేట్ అవుతుంది కదా అనేసి మేమైతే లోపలికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఫస్ట్ పొద్దున్నే కాబట్టి దర్శనానికి కూడా ఎక్కువ మంది అయితే లేకున్నారు. మంచిగా దర్శనం అయితే చేసుకున్నారు. కానీ ఫోటో వీడియోస్ అట్లా తీయడానికి లేదు, కొంచెం అయితే తీసాను, మీకైతే చూపిస్తున్నాను. అదే ఇక్కడైతే నిహారిక వాళ్ళందరూ అయితే గడ్డ అయితే తినిపిస్తున్నారు, పాపలతో అయితే తినిపిస్తున్నారు అన్నట్టు.
అయ్యో.
బాబా గుడిలో దర్శనం అయితే చేసుకొని వచ్చిన తర్వాత పక్కనే సాయిబాబా గుడి దగ్గర మీరు ఎవరైనా టిఫిన్ తెచ్చుకోకపోతే రాఘవేంద్ర హోటల్ అని ఉంటుంది, అక్కడ తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. టీ కూడా బాగుంటుంది, టీ కాఫీ అలాంటివి కూడా బాగుంటుంది. టిఫిన్ కూడా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్ తీసుకున్నా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా గుడి దగ్గరకు వచ్చినప్పుడు టిఫిన్ తెచ్చుకోకపోతే అక్కడ తినొచ్చు. మేమైతే అందరం కలిసి టిఫిన్ అయితే తెచ్చుకున్నాము. లంచ్ తెచ్చుకోలేదు కానీ టిఫిన్ తెచ్చుకున్నాము. లంచ్ ఎక్కడ చేస్తామనేది కూడా లాస్ట్ దాకా చూడండి, చెప్తాను మేము ఎక్కడ చేసుకొని తిన్నాం అనేది. ఇక్కడైతే మేమైతే అందరం అయితే టిఫిన్ ఒకరు ఇడ్లీ, దోశ ఇడ్లీ, పూరి, పులిహోర, చపాతీ, జొన్న రొట్టె, పునుగులు అలాంటివి తెచ్చుకొని అయితే మేమైతే ఇక్కడ అందరం కలిసి అయితే తిన్నాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే టైం కేటాయించినాము. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఎక్కడికి స్టార్ట్ అవుతాము అనేది చూపిస్తాను, చూసేయండి. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళకపోతే మాత్రం 2-3 ఫ్యామిలీస్ అనుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది.
అదే అయ్యే.
ఆగు.
ఇదేమో శిల అంటే ఇట్లా వాటర్గా ఉంటుంది కదా.
Hi friends, hi friends, it's pretty good yeah. See, అక్కడ చూడు.
ఇప్పుడు ఉంటారు తెలుసా, స్పెషల్ అదే ఈడ. బాగుంటుంది, దిగుతా ఉంటే మంచిగా లోయ అనిపిస్తుంది. తలా ఒకటి ఇచ్చేసి దీపంతలు అందరూ మీద ఆడబెట్టి.
ఓ
ఇక్కడ ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఈ ఊరు వచ్చేసి, ఈ ప్లేస్ వచ్చేసి మాత్రం ఎక్కడ ఉంటుంది అంటే మల్లెపల్లి దాటిన తర్వాత దేవరచర్ల బోర్డు అయితే చూపించాను కదండి పెద్ద గట్టు దగ్గర, అక్కడ ఉంటుంది. కానీ కొన్ని ఫ్యామిలీస్ అనుకుని రావాలి మాలాగా, లేదు అనుకుంటే ఒకరిద్దరు మాత్రం వచ్చే ప్లేస్ అయితే కాదు. ఎందుకంటే ఇది అడవిలో లాగా ఉంటుంది, గుట్టలల్లో రాళ్ళల్లా ఉంటుంది, అంత సేఫ్ ప్లేస్ అయితే కాదు. అందుకోసం కొన్ని ఫ్యామిలీస్ అనుకుంటే మాత్రం రావచ్చు. చాలా బాగుంది ఈ ప్లేస్, చూడాల్సిన చాలా మంచి వ్యూ పాయింట్ అన్నట్టు.
కొబ్బరికాయలు కవర్ కాడ పెట్టినా నాన్న.
ఒక నిమిషం.
మంచి గుట్టుల వాటర్. సోనే ఎవరు? డోని ఇవి
ఇది ఏమున్నా సర్వరోగాలు నయమవుతాయంట.
వాటర్, ఏదో వాటర్ అంట. పట్టు పడుతుంది ఉందా?
ఓం నమః శివాయ, ఓం నమః.
పట్టుమని సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది పట్టుమని.
ఇదే వాటర్ సౌండ్ పట్ట పట్ట అంటారు.
ఏ ఏ నన్ను గుంజకు నేను.
అంతే టాలెంట్.
ఏ వద్దు దావు.
ఏ జార్
అద్వైత్, అద్వైత్, నాకేం కన. హలో.
ఈ గుట్టలలో ఉండేది వచ్చేసి శివుడు, శివలింగం ఉంటుంది. ఎప్పుడో వెలిసిన గుడి అంట. కానీ చాలామందికి తెలియదు. అయ్యప్ప స్వాములు వాళ్ళు వీళ్ళు అయితే వస్తున్నారు. కానీ కొంచెం దిగేటప్పుడు కొంచెం ప్రమాదకరమే.
స్వచ్ఛమైన ప్రేమ.
రామ్కి బాబా, కొంచెం మీరు వెనకాల కానీ. Yeah, okay, done.
మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు ప్రేమ కాదు.
మధ్యలో శివలింగం దాకా కొంచెం లోయలాగా ఉంటుంది, కానీ మెట్లయితే ఉంటాయండి. అక్కడ నుంచి రాళ్ళు స్టార్ట్ అవుతాయి. ఆ రాళ్ళ మీదకి వెళ్ళి లోపలికి ఏమైనా చూడాలనుకుంటే చూడొచ్చు. ఆ శివలింగం దగ్గరలోనే ఇక్కడ అయ్యగారు అయితే ఉండడంతో ఇక్కడ ఒక పుట్ట ఉంది. ఇక్కడ మేమైతే పసుపు కుంకుమ వేసి పూజలు అయితే చేసుకుంటున్నాము కొన్ని. ఇవన్నీ మేమైతే ఇంటి దగ్గరే తెచ్చుకున్నాము. ఇక్కడైతే ఏమీ దొరకవు కూడా. ఇక్కడ శివలింగం దగ్గర నీళ్లు పైనుంచి వస్తుంటాయి. ఇక్కడ బిందె అట్లాంటివి కూడా అవన్నీ కూడా ఉంటాయి. మేమైతే పాలు అవన్నీ అయితే మాకు తెలుసు కాబట్టి పంచామృతాలన్నీ కూడా ఇంటికాడ నుంచి తెచ్చుకొని అయితే ఉన్నాము.
How was the experience?
Super experience అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ రాళ్ళతోటి ఎవరో వస్తున్నట్టుంది ఈ రాళ్ళల్లో. బొమ్మ దాన్ని కూడా తీసుకొస్తున్నారా చిన్నదాన్ని? ఈ కిందకెళ్ళి రండి, ఈజీగా ఉంది, ఈడు దాకా వస్తారు. ఈ కిందికి వెళ్ళి రండి, ఈజీగా ఉంది, ఈడు దాకా వస్తారు. ఆడదాకుందా? రాళ్ళల్లో రప్పల్లో జాగ్రత్తగా పోతుండాలి, వెనక చూస్తే లోయ.
కానీ ఏముందో చూడాలన్న కుతూహలం. అలా పుట్ట దాటిన తర్వాత కూడా మేము ఇంకైతే లోపలికైతే పోతూనే ఉన్నాము. ఎందుకంటే జెంట్స్ ఆల్రెడీ పోయిర్రు, ఇంకా కూడా మేమైతే ఏముందో చూద్దామని అయితే పోతున్నాము. కానీ అది పోయేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా పోతుంది. అలా పైనుంచి కూడా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇట్లా మర్రుడల్లాగా మాత్రం అన్ని ఏర్లు ఉన్నాయి, పైనుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. మనం తడుచుకుంటూనే పోవాల్సిందే, వేరే దారి అయితే లేదు ఆప్షన్ అయితే. ఎందుకంటే నీళ్ళు కూడా వస్తుంటాయి, కింద రాళ్ళల్లో కూడా కుచ్చుకపోతుంటాయి, కింద రాళ్ళు కుచ్చుకపోతుంటాయి, జారుతుంటాయి కూడా. కొంచెం జాగ్రత్తగా రావాలి. పిల్లలు కూడా చూడు ఎట్లా పోతున్నారు, ఎట్లా వస్తున్నారు. పడితే మాత్రం ఏమీ దొరకదు అట్లుంది. కింద ఆ గ్రిప్ పోకుండా మాత్రం జాగ్రత్త పోవాలి. కానీ మంచి చూడాల్సిన ప్లేసు, ఎవరైనా చూడకపోతే చూడొచ్చు.
అది బాగుంది.
నాని ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? ఓ
ఏందక్క
కొండల్లో కోనల్లో ఎట్లుంది?
బాగుంది, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
అవునా?
నువ్వు ఏ యూట్యూబ్
ఏ యూట్యూబ్ అంటే నీలురెడ్డి యూట్యూబే వస్తుంది.
కానీ ఆ సోమశిల కన్నా అప్పుడు సోమశిలకి వెళ్ళిండు కదా, బాగుంది యాక్చువల్గా. అంటే ట్రెక్కింగ్ కవర్ అవుతుంది, వాటర్ ఫాల్స్ బాగుంది,
అవును, ఇది ఫ్రెష్ వాటర్ కదా, ఫ్రెష్ వాటర్.
Worth coming.
చూసారు కదా గుడి ప్లేసు. లాస్ట్ మళ్ళీ దాని గురించి అయితే వివరిస్తాను. ఇప్పుడైతే దాని తర్వాత మేమైతే ఆ గుడి తర్వాత మేమైతే నెక్స్ట్ ఎక్కడికి వచ్చేసినామంటే ఇక్కడికి జామ తోట కాడికి వచ్చేసినాం. జామ తోట కాదు, బట్ జామ చెట్టు ఒకటి ఉంటే ఆడ అందరము ఆకలి వేస్తుంది. టిఫిన్ తర్వాత ఇంకా మేము ఎక్కడ ఆగలేదు, ఏమీ తినలేదు. అక్కడ జాంకాయలు అయితే చెట్టుకి ఎగబడ్డాము, తలా ఓ జాంకాయ తెంపుకొని అయితే తినేసినాము. ఇక కొంచెం ఎనర్జీ వచ్చిన తర్వాత మేమైతే అక్కడ మా బావ అయితే కట్టెలు కొడుతుండో ఆ కట్టెలు కొట్టి తీసుకొచ్చి ఇక్కడ మేమైతే అందరం కలిసి అయితే కట్టెలతోటి వంట అయితే చేసుకొని తినాలి. ఎవరి తోటలకి వచ్చినాము, ఏడికి వచ్చినాము అనేది మీరు లాస్ట్ దాకా చూడండి, నేను చెప్తూనే ఉంటాను, మీరు ఫాలో అయిపోండి. అయితే ఎవరి తోటలోకి వచ్చినామంటే ఇది అనితక్క వాళ్ళ వదిన ఆడపడుచు వాళ్ళ తోటలోకి అయితే వచ్చినాము. అనితక్క తెలిసే ఉంటుంది కదా, వాళ్ళ ఆడపడుచు దివ్య వాళ్ళ తోటలోకి వచ్చేసినాము. ఇక్కడ బత్తాయి తోట, ఇది బత్తాయి తోటలో వంటలు అయితే చేస్తున్నాము. ఇక్కడైతే మేము ఇంటికాడ నుంచి అయితే కొన్ని వెజ్ కూరలు తీసుకొచ్చారు. అయినా వదినమ్మ కూడా పప్పు అవన్నీ చేసుకొచ్చింది. కొన్ని వెజ్ కూరలు కూడా కొంచెం కొంచెం అయితే ఎవరైనా కార్తీక మాసం తినని వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. ఈ మామిడి చెట్టు కింద అయితే వంట అయితే చేస్తున్నాం. మామిడి చెట్టు కూడా నాలుగే నాలుగు మామిడికాయలు ఉన్నాయి. ఇక ఆ 4 కాయలు కూడా బుక్ అయిపోయినాయంట. కళ్యాణికి దివ్యకి అని బుక్ అయిపోయినాయంట. ఎందుకంటే వదినమ్మ వాళ్ళ కోడలికి కళ్యాణికి బుక్ అయిపోయినాయంట. వాటి మీద కూడా వాటి తెంపుకొని పప్పు చేసుకుందాం అనుకున్నాం, కానీ అలాంటి ఆప్షన్స్ ఏం లేవు. ఇక ఆల్రెడీ అయినా ఇంటికాడ నుంచి పప్పు వేసుకొని వచ్చింది కాబట్టి వదినమ్మ ఇంకా పప్పు కూడా ఏం చేయలేదు అన్నట్టు. అంటే ఈ గుడి దగ్గరలోనే ఉంటుంది అన్నట్టు ఈ బత్తాయి తోట. అందుకే ఇది గుడి కూడా మాకు తెలియకపోతుండే, వదినమ్మ చెప్తేనే వచ్చినాం అన్నట్టు ఈ గుడి దగ్గరికి. మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
అవును, పప్పులకు రాదా ఇప్పుడు మామిడికాయ పప్పు వేయడానికి?
మేమైతే అక్కడైతే వంటలు అయితే చేసినాము.
ఇప్పుడు అవి అయిపోయినాయి.
మేమైతే వంటలు ఏం చేసుకున్నాం అంటే కొంచెం ఫస్ట్ బగారా, చికెన్, పచ్చి పులుసు, కొన్ని కూరలు అయితే ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాము.
4 కాయలు ఉంటే కోడలికి 2 అంట, కళ్యాణ్కి ఒకటే, ఇంకొకటి వరకు మరి.
వాటి మీద పేరు కూడా రాసేసిరా?
చపాతీలు ఇంటికాడ నుంచి కొన్ని రొట్టెలు ఉన్నాయి కాబట్టి అవి అన్నీ ఇవి పెట్టుకొని కంప్లీట్ అయితే ఇక్కడైతే భోజనాలు అయితే ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఇందాక అనుకుని అయింది తెంపుకుంటానంటే కళ్యాణ్ ఉందని మళ్ళీ అదే అంటే కాదు కళ్యాణి కళ్యాణి కోడలు.
వంటలు అయితే సొంతంగా చేసుకొని తినాలని ఇక్కడైతే చేసుకుంటున్నాము. అంటే మీరు అనుకోవచ్చు కార్తీక మాసం అంటారు, వనభోజనాలు అంటారు, గుడికి పోయిర్రు మళ్ళీ నాన్ వెజ్ తింటారా అనేసి. ఆల్రెడీ గుడికి పోయేసి వచ్చేసినాం కాబట్టి తర్వాత నాన్ వెజ్ తింటాం, ముందు అయితే తినలేదు. మీరు చూడండి, మేము ముందు తినలేదు, తర్వాత అయితే ఇక్కడ మేము నాన్ వెజ్ అయితే తింటున్నాం. కానీ
ఈ మధ్యలో ఏంటి?
కొంతమంది అయితే కూరగాయలు కట్ చేసేస్తారు, కొంతమంది అయితే వండుతున్నాము. ఇక్కడైతే నేను చికెన్ చేస్తున్నాను, మా అక్క అన్నం వండుతుంది. కలిపింది మాత్రం వదినమ్మే, అంతక వాళ్ళ ఆడపడుచు వదినమ్మనే కలిపింది అనుకో. ఉప్పు కారం వేసి అవన్నీ కలిపింది. తర్వాత నేను పొయ్యి మీద వేసింది కలిపి ఇక్కడైతే నేను చూస్తున్నాను. మిగతా మసాలాలు అవన్నీ అయితే నేనే ఇస్తున్నాను అన్నట్టు. అక్కడ వాళ్ళు కూరగాయలు కట్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. తర్వాత వంట అయితే చేసుకున్నామా, ఇంకా మేమైతే తింటున్నాం. ఇక్కడ అందరం కలిసి అయితే భోజనాలు అయితే చేసుకుంటున్నాము. బయటికి వెళ్తే ఎంత ఆకలి వేస్తే తెలుసా, ఇంట్లో ఉంటే అంత కాదు కానీ బయటికి వెళ్తే ఎప్పుడు తినాలి తినాలంటే మంచిగా కూడా తింటాం కదా. ఇక్కడ మేమందరం కలిసి చికెన్ పెట్టుకొని థమ్స్అప్ తెచ్చుకున్నాం. మేము బావి కాడ కూర్చున్నా కానీ థమ్స్అప్లు తెచ్చుకుంటాం, అన్నీ తెచ్చుకుంటాం, అంత బాగా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఇంతే. కొన్ని దగ్గరలో మాత్రం రాగా పెట్టేస్తున్నాను, కొన్ని దగ్గరలో మాత్రం వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే మేమైతే అందరం కలిసి అయితే భోజనాలు అయితే చేస్తున్నాము. భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇంకేడిపోతాము అనేది కూడా లాస్ట్ దాకా చూడండి. ఎక్కడ టైం వేస్ట్ చేయడము, అన్నీ చూసుకుని నైట్కి ఇంటికి పోతాము. ఇక్కడైతే అందరం కలిసి లంచ్ అయితే చేస్తున్నాం అన్నట్టు. సూపర్ కుదిరిన వంటలు కూడా. కార్తీక మాసం తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం వెజ్ అయితే తెచ్చుకున్నారు కదా, ఆ వెజ్ తోటి అయితే తినేస్తున్నారు. బగారా పెట్టేసుకొని వెజ్ పెట్టేసుకొని పచ్చి పులుసు పెట్టుకొని తినేస్తున్నారు. ఇక్కడ నేనైతే నాకు అట్లాంటివి ఏం లేవు, పూజ చేసినంతవరకు. తర్వాత మాత్రం నేను ఒక గురువారం తప్ప ఎప్పుడైతే నాన్ వెజ్ అయితే తింటాను రోజైనా కూడా. ఇక్కడ తినేస్తున్నాను. మీరందరూ కార్తీక మాసం ఏ ఏ ప్లేస్లోకి వెళ్ళారు అనేది చెప్పండి. మేమైతే ఈ ప్లేస్కి వచ్చినాం, ఇంకా ఏ ప్లేస్కి పోయినా కూడా చూపిస్తాను. కానీ ఇక్కడైతే అందరూ వచ్చారు కానీ మా వారు అయితే రాలేదు. ఆ రోజు మీటింగ్ ఉందన్నాడు, రాలేదు. ఇక మేము మాత్రమే వచ్చేసినాం. సండే అయినా కుదరలేదు ఆయనకి. కొన్నిసార్లు అంతే, అన్ని దగ్గరకి రాడు కానీ ఇంకా ఆయన రాకపోయినా మేమైతే ఎంజాయ్ చేస్తాం. దాన్ని అయితే మా ఆయన కాదన్నాడు అనుకో, మేమైతే ఎంజాయ్ చేసే చేస్తాం.
Please subscribe.
కాదు, పక్కనోడు ఎక్కడ చూసుకుంటే తిప్పిండు.
Please subscribe.
ఇంకా తర్వాత మేమైతే లంచ్ చేసిన తర్వాత వచ్చిన ప్లేస్ మాత్రం వాటర్, ఇక్కడికైతే వాటర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇది వచ్చేసి మాత్రం సాగర్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సాగర్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. ఇది కూడా వదినమ్మ వాళ్ళ ఊరికైతే దగ్గరలోనే ఉంటుంది. పిల్లలైతే ఏమన్నా ఆడుతున్నారా ఇంట్లోకి వచ్చి. మేము వచ్చింది సాయంత్రం అయినా కూడా మాకు చలి పెడుతుంది, నీళ్ళలో ఉన్నంతసేపు చలి పెట్టలేదు. ఆల్రెడీ ఓసారి తడిసినాము, తర్వాత ఎండినాము, మళ్ళీ ఇక్కడైతే తడుస్తున్నాము. సాయంత్రం పోయేటప్పుడు ఉంటుంది చలి. ఇక్కడ చూడు అందరం కలిసి అయితే కొంతమంది దిగనీకి ఫస్ట్ దిగడానికి ఆలోచించారు. కొద్దిసేపు అయిన తర్వాత అందరు దిగిరనుకో, ఫస్ట్ దిగలేదు కానీ కొద్దిసేపు చలి పెడుతుంది చలి పెడుతుంది అన్నారు. తర్వాత మాత్రం అందరు దిగిరు. ఇక్కడ మాత్రం వాటర్లో మాత్రం అందరూ స్నానాలు అయితే చేసిరమన్నట్టు. అయితే మేము ఇక్కడ దీపాలు అవన్నీ మాత్రం వదలలేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ నాన్ వెజ్ తిన్నాం కాబట్టి దీపాలు అయితే వదలలేదు. మేము ఇక్కడైతే జస్ట్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే వచ్చినాం కాబట్టి ఎంజాయ్ అయితే చేస్తున్నాం అనుకో, కానీ దీపాలు అయితే వదలలేదు అన్నట్టు, ఎవరు కూడా వదలలేదు ఇక్కడ. ఇక్కడ కూడా ఎవరైతే జనాలు అయితే ఉండరు. ఇది ఎవరికి తెలియదు అనుకుంటే ఇక్కడ ప్లేస్ ఎవరు కూడా రారు. వదినమ్మ వాళ్ళకి దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ మేమైతే వచ్చేసినాము. తర్వాత నెక్స్ట్ అయితే మా వదినమ్మ వాళ్ళ ఊరు ఇంటికైతే వచ్చేసినాము. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసినాము. ఇక్కడైతే వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని టీ అయితే పెడుతున్నారు. తడవనోళ్ళేమో అట్లే కూర్చున్నారు, తడిచిన వాళ్ళు మాత్రం డ్రెస్ చేంజ్ చేసుకొని టీ తాగుతారు. వేడి వేడి టీ తాగిన తర్వాత ఎవరింటికి వాళ్ళు అయితే మొత్తం ఇప్పుడైతే వెళ్ళిపోతాం అనుకో. యాక్చువల్గా వదినమ్మ వాళ్ళ ఊరు కూడా దేవచర్ల దగ్గరలోనే ఉంటుంది. దాని దగ్గరనే బత్తాయి తోట ఉంటుంది.
టీ పెడుతున్నా, టీ కోసం వెయిట్ చేస్తున్నావా? ఆశ పేరు నీకే కాఫీ కావాలా?
దేవచర్లకు దగ్గరలోనే సాగర్ బ్యాక్ వాటర్ ఉంటుంది. ఆ ఊరికి ఇవన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటుంది. అది రెండు చూసుకున్న తర్వాత వదినమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి మేమైతే టీ తాగిన తర్వాత హైదరాబాద్ అయితే ఎవరింటికి అయితే వాళ్ళకైతే వచ్చేసినాం. ఇది శివలింగం అన్నట్టు. అన్నీ కూడా ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. సాయిబాబా గుడి అన్నీ కలిపి యాడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.